హాయ్ అండి, welcome back to my channel. నేను మీ హేమలత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు vlog వచ్చేసి పిల్లలకి షార్ట్స్ టీ షర్ట్స్ అయిపోయాయంటే వాటిని తీయడానికి అయితే వెళ్తున్నాము. సో ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఫస్ట్ అయితే మేము జూడియోకి వెళ్ళిపోయాము, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా లేదా చూద్దామని చెప్పేసి. కానీ మాకు అక్కడ అసలు ఏం నచ్చలేదు, ఏమీ లేవు బట్టలు అయితే. ఇంక అందుకే వచ్చాము. మేము రెగ్యులర్గా వెళ్ళిన మ్యాక్స్కే వెళ్దామని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. కానీ ఒకసారి వేవ్స్లో కూడా చూద్దామని చెప్పేసి వేవ్స్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ బాగుంటాయి పిల్లలకి బట్టలు, బ్రాండెడ్వే ఉంటాయి. చెక్ చేసాం కానీ అక్కడ ఇంకా స్టాక్ రాలేదంట. చిన్నపిల్లలకి అయితే ఉన్నాయి, అమ్మాయిలకి, అబ్బాయిలకి ఏం లేవని చెప్పారు. సో నాకు కూడా డైలీ యూస్కి డ్రెస్సెస్ అవి అయిపోయాయని చెప్పేసి నేను కూడా ఒక త్రీ టాప్స్ అయితే తీసుకున్నాను, టూ ప్యాంట్స్. ఇక్కడ కూడా collection చాలా బాగుంటుంది మనకి, రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి అన్నీనా. మ్యాక్సిమం అన్నీ మంచివే ఉంటాయి. మా పిల్లలు చూడండి, అన్నయ్య నువ్వు తీసుకో ఇది అని చెప్పేసి మా చిన్నోడు పెద్దోడికి ఇస్తున్నాడు. ఇంకా మా పిల్లలు అయితే నా కోసం సెలెక్షన్ చేస్తున్నారు, అమ్మ నువ్వు ఇది తీసుకో ఇది తీసుకో అని చెప్పి. కానీ వాళ్ళకన్నా ముందు మా హస్బెండ్ అయితే సెలెక్ట్ చేశారు, అవే తీసుకొని ఇంకా బిల్ వేయించుకొని అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా మ్యాక్స్కి అయితే వెళ్ళిపోయాము. మా హస్బెండ్ బండి పార్క్ చేయడానికి వెళ్ళారు. అంతలోపు మా పిల్లలు అమ్మ ఫోటో తీయని చెప్పగానే నేనైతే ఫోటోలు తీసాను వాళ్ళకి. ఇంకా పిల్లల కోసం షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ ట్రెండ్స్లోకి అయితే వెళ్ళిపోయాము, ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. అక్కడైతే అసలు ఆఫర్స్ ఏమీ లేవు. నెక్స్ట్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. ఇంకా అక్కడ ఏం నచ్చలేదు మాకు, స్టాక్ కూడా ఏం లేవు, కొత్త స్టాకు. ఇంకా అక్కడి నుంచి కూడా పైకి వెళ్ళిపోయాము, మ్యాక్స్కి వెళ్ళిపోయాము. మనం ఎప్పుడు వెళ్ళిన రెగ్యులరే బెటర్ అని చెప్పేసి పైకి అయితే వెళ్ళి చూస్తున్నాము. ఇంక ఇక్కడైతే పర్లేదు, స్టాక్ కూడా ఉంది. నెక్స్ట్ కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా అనిపించింది. ఒక్కొక్క షర్టు ఫైవ్ హండ్రెడ్. మా చిన్నోడు అయితే స్టార్టింగ్ ఈ రెడ్ షర్ట్ తీసాము. ఆ తర్వాత ఇది ఆర్మీ ప్యాంట్లా ఉంది కదా అదినా. మా చిన్నోడు సెలక్షన్ మీద సెలక్షన్ చేసుకుంటున్నారు ఇద్దరునా, ఇది కొను అది కొను అది కొను ఇది కొను అని చెప్పి మొత్తం అంతా షాప్ అంటే చుట్టుకొని వస్తారు ఇద్దరునా. ఇంకా మా హస్బెండ్ అయితే ఇద్దరికి షార్ట్లు అయితే సెలక్షన్ చేస్తారు, ఇద్దరికి చెరుకు నాలుగు తీసారు. చిన్నోడిది తక్కువ పెద్దోడిది ఎక్కువ అనమాట కాస్ట్. ఫస్ట్ అయితే టీ షర్ట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము, ఏంటేంటి ఉన్నాయో ఆఫర్స్ అని చూడడానికి అని చెప్పి. చెరుకు నాలుగు టీ షర్ట్లు తీసారు ఇద్దరికినా. మ్యాక్సిమము ఇద్దరికి ఒకలాంటివి తీయడానికే ట్రై చేస్తాము. ఒక నాలుగు జతలు తీసినప్పుడు ఒక జత అయినా సేమ్ ఒకలాగే తీసుకుంటాము, మ్యాచ్ అవ్వాలని చెప్పేసి. ఇంకా అదంతా అయిపోయాక ఇంక పిల్లలిద్దరికి షూస్ కూడా తీసుకుందాం అని చెప్పి షూస్ చూడడానికి అయితే వెళ్ళాము.
మా చిన్నోడైతే షూస్ అన్నీ వేసి చెక్ చేసుకుంటున్నాడు. ఇంకిద్దరికి షూస్ చెప్పులు సెలక్షన్ అయితే అయిపోయింది. బిల్ వేయించడానికి అయితే రెడీ అయిపోయారు మా హస్బెండ్ అయితే. ఇంకేమైనా చూద్దామా అంటే ఇంకేమొద్దు, నెక్స్ట్ పండుగ ఉంది కదా టూ మంత్స్లోని మళ్ళీ వస్తాం కదా అని చెప్పేసి టోటల్గా ఫైనల్గా బిల్ వేయించేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి తినడానికి వెళ్తున్నాం అనమాట. బయటికి వెళ్తే కంపల్సరీ తినడం అయితే. ఇంకా మేము రెగ్యులర్గా వెళ్ళిన మామూస్ బండి అయితే లేదు అక్కడ, తీసారంట సమ్ రీజన్స్ వల్ల. ఇంకా పక్కనే మిల్లెట్స్ మహల్ అని ఉంటుంది, ఎప్పుడు అక్కడే ఇడ్లీ తింటాము రెగ్యులర్గా ఎప్పుడు వెళ్ళినా. మిల్లెట్స్ ఇడ్లీ ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే నేను టిఫిన్ తినేస్తాను, మీరు ఏం తింటారని అడిగారు. ఫస్ట్ అయితే మన favourite food panipuri, seven flavours అనమాట. ఆ సెవెన్ ఫ్లేవర్స్ పానీపూరి నేను పిల్లలు తినడానికి అయితే వెళ్ళిపోయాము. దాని పక్కనే తినేసాము ముగ్గురు మూడేసి ప్లేట్లు. ఆ రోజు ఎందుకో నచ్చలేదు పానీపూరి అసలు, అందుకే ఒక ప్లేట్తోనే ఆపాము. లేదంటే మనిషి రెండేసి ప్లేట్లు అయినా తింటాము ముగ్గురున. పానీపూరి తినడం కంప్లీట్ అయిపోయాక ఇంక టిఫిన్ తినడానికి అయితే వచ్చాము పిల్లలు నేను. ఒక్కొక్క ప్లేట్ చెప్పారు, పెద్ద అబ్బాయికి ఒక ప్లేటు, నాకు ప్లేటున, చిన్నోడికో ప్లేటు. ఒక ప్లేట్ తినలేండి మా చిన్నోడికి తిండి అంటే గండమే కొద్దిగా. చిన్నబాబు కూడా తినిపించేసి నేను కూడా తినేసాను. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. అప్పటికే టైం నైన్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ పిల్లలు స్కూల్కి లేగరని చెప్పేసి మా హస్బెండ్ ఇంకా ఫాస్ట్గా అయితే ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఫైనల్గా లాస్ట్లో మా హస్బెండ్ ఫేవరెట్ అనమాట కోవా బన్ను. ఎప్పుడు వెళ్ళినా అక్కడ కోవా బన్ను తినలేదే రారు ఇంటికి మళ్ళా. ఇంకా మా చిన్నోడు వాళ్ళ డాడీ కలిపి ఇద్దరు కోవా బన్ తినేశారు, నేను మా పెద్ద అబ్బాయి తినలేదు. ఇంకా అలా బండి స్టార్ట్ చేసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చినప్పుడు లేట్ అవుద్దని చెప్పేసి పిల్లలకి ముందే స్కూల్ నుంచి రాగానే వర్క్లు అయితే చేయించేసాను. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మళ్ళీ పిల్లలు స్ట్రెయిన్ అయిపోతారు కదా, వర్కులు చేయడానికి అంతగా ఇష్టపడరు, అందుకే ముందే చేయించాను, మనం ఏ టైం అవుతుందో తెలియదు కదా అని చెప్పి. ఇంక ఇంటికి అయితే వచ్చాము. బయట ఉన్నంతసేపు ఏమనిపించదు కానీ ఇంటికి రాగానే ఎక్కడలేని నీరసం అంతా వచ్చేస్తుంది. మా చిన్నోడైతే కాలు పీకేస్తుంది అని ఒకటే ఏడుపు. సో చూసారు కదండి మా షాపింగ్ వ్లాగ్ అయితే. మా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. For more videos.